హాయ్.
హాయ్.
చెప్పు. యాటిట్యూడా? నిప్పి యాటిట్యూడా? ఆ జోబులో చేతులు తీర్చుగా స్టైలా? వీడు అక్కడ దాకా పడదు, ఇక్కడ దాకా పడుతుంది.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
ఓకే, funny క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి, ఓకేనా? దేశం కాని దేశం ఏంటి? దేశం కాని దేశం.
భారతదేశం.
జోకులు బాగా వేస్తావే.
భారతదేశం పక్క దేశం.
భారతదేశం
మా దేశం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మీ దేశమా? కాదు, తెలుగుదేశం అయి కాదు. చెప్పండి, దేశం కాని దేశం ఏంటి?
భారతదేశం. అదొకటే మాట ఇక.
తెలుసులేరా.
ఇంకేముంది? ఏముంది ఇంకేమైనా ఉందా?
దేవర మూవీ సాంగ్ వచ్చింది చూసారా?
చూసి.
అది వేరే సాంగ్ లో కలిసిందని మీమ్స్ చేస్తున్నారు కదా, ట్రోల్స్ అవి చూసారా?
చూసాను, చూపించాను, సెల్లో ఉంది.
ఎట్లా అనిపించింది ఆ సాంగ్ విన్నాక?
మంచిగా రొమాంటిక్ అనిపించింది.
పాట ఎట్లా అనిపించింది వినడానికి అన్న?
పాట మస్తుంది.
హీరోయిన్ ఎట్లా ఉంది?
కత్తిలా ఉంది.
అట్నా?
అది హీరోయిన్ కోసమే సినిమాకి వెళ్తారు కదా మీరు?
కాదు, ఎన్టీఆర్ కోసం.
ఎన్టీఆర్ గారి కోసం వెళ్తారా? ఆయన పక్కన హీరోయిన్ సెట్ అవ్వలేదు, కొంచెం పెద్ద ఆమెలా కనిపిస్తుంది అంటున్నారు, మీరేమంటారు?
హీరోయిన్ కాడికి హీరోయే బాగున్నాడు.
Fantastic, super, mind blowing, unbelievable.
హీరోయే బాగున్నాడు.
హీరో బాగున్నాడా? హీరోయిన్ బాలే?
బాగుంది, హీరోయిన్ కత్తిలా ఉంది.
మీరు?
బాగానే ఉంది.
పర్లా, ఏదో యావరేజ్ అంటారా? మీ టేస్ట్కి తగ్గ కాకపోయినా ఏదో బిల్ యావరేజ్ అంటారా? సరే ఆలోచించాలి, నేను డైవర్ట్ చేస్తా క్వశ్చన్లు అడిగి ఇవన్నీ. కుక్క ఎందుకు నాలుగు కాళ్ళతోనే నడిచిద్ది?
రెండు కాళ్ళు
నడవదు.
కాదు.
కింద పడిద్దని.
కాదు.
రెండు కళ్ళతో నడదని.
కాదు.
మరి ఇంకేంటి ఆన్సర్?
కుక్క ఎందుకు నాలుగు కాళ్ళతోనే నడిచిద్ది?
పడుకొని పోలేదు కాబట్టి.
కాదు.
లేదు, రెండు కళ్ళతో నడవ కాబట్టి నాలుగు కాళ్ళు.
కాదు, ఎందుకంటే దేవుడు దానికి నాలుగు కాళ్ళే ఇచ్చాడు కాబట్టి. ఆలోచించండి.
నిన్న ఆడో చూసినట్టుంది, అది నాకు గుర్తు రావట్లేదు.
నేను దేవర మూవీలో చేశా.
కాదు కాదు,
దేవర మూవీలో హీరోయిన్ సాంగ్ ఉందా, అందరు నీళ్ళు వస్తాయా, ఆ నీళ్ళు తోసేది నేనే.
నువ్వేనా?
నేనే. ఆ బోర్డ్స్ వస్తాయా, నేనే ఏడునో తెలియదు.
నువ్వు కనపడలేదు.
నేను కనిపించు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్, సైడ్ ఆర్టిస్ట్.
ఇంకేడో చూసినట్టుంది.
పటాస్లో అనుకుంటా ఎక్కువ.
జబర్దస్త్.
జబర్దస్త్.
ఓ
పటాస్లోకి వచ్చారా?
పటాస్ స్టార్ట్ అయినప్పుడు నేను 9th class, 9th కూడా కాదు.
అదే అప్పుడే చూసి.
ఎందుకు వద్దు.
అప్పుడు అది ఫైమా అక్క, నేను కదా అక్క.
అంటే
ఇద్దరు ఒకలా ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అవుతుంది.
రాత్రి తాగింది ఇప్పుడు ఇంకా
రాత్రి తాగింది ఇంకా దిగలేదా?
నీ అమ్మ కడుపు మాడా.
కానీ చిన్న మిస్ అయింది.
ఓకే, ఆన్సర్ ఆలోచించండి అబ్బా.
అదే ఆలోచిస్తున్నా.
మీ ముగ్గురులో ఎదవంటే ఎవరిని చూపిస్తారు ఫస్ట్?
అరే.
ఆంటీలతో కూడా మాట్లాడేది ఎవరు?
ఈడు.
కామాంధుడు.
ఈడు ఈడు.
అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడేది ఎవరు? అన్నిటికీ నువ్వేనయ్యా?
అన్నిటికీ ఈడే.
పిసినారు ఎవరు ఎక్కువ?
పిసినారంటే
ఈడు ఈడు. డబ్బులు ఉంచుకొని కూడా తాగడానికి పోయినప్పుడు పైసలు ఈడు ఈడు.
ఎవరు ఎక్కువ తాగుతారు?
ఈడు.
మీరు మిమ్మల్ని చూస్తే మీరే అనిపిస్తుంది నాకు ఎందుకు. గుట్కా ఎవరు తింటారు?
ఈడు.
నువ్వు మొగోనివిరా.
పాన్ పరాగ్ ఎవరు నవ్వుతారు?
వాడు.
ఇక్కడ పెట్టుకుంటారు కదా అంబార్ ఏదో అంటారు దాన్ని.
మొత్తం.
అప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేష్టలు, వాడి బిల్డప్.
పలుకుల్లో కేసరా మొత్తం ఆల్రౌండర్. మీరు తాగరా?
నాకు అలవాటు.
మీరు?
ఎక్కువ.
కెమెరా ముందు ఎవరికి అలవాట్లేదు కదా.
అంటే అలవాట్లేవు.
మీ అందరిలో మందు తాగేటప్పుడు మజా థమ్స్అప్లు తాగేది ఎవరు?
మజాతో నేను తాగుతాను.
అమ్మ దొంగలుడు.
కరెక్ట్.
టేస్ట్ మంచిగా ఉంటుంది.
మందు తాగరా?
అంటే మందులో మజా కలుపుకుని తాగుతాను.
ఛీ! ఎవరైనా మందులో మజానా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మీరు అమ్మాయా? గోరింటా పెట్టుకున్నారు, ఒకసారి చేయి చూపించండి మీకు. ఈ ఏలుకుందిగా.
ఇదే మా అమ్మ పెట్టింది.
ఓహో, ఫ్యూచర్లో అమ్మ ముఖ్యమా గర్ల్ ఫ్రెండ్ ముఖ్యమా అంటే ఎవరు ముఖ్యమంటారు?
అమ్మ ముఖ్యం. అమ్మ, అమ్మ తర్వాతనే ఎవరైనా.
అవునా?
అబ్బా చాలా తెలివి నువ్వా.
ఇప్పుడున్న నెంబర్లన్నీ డిలీట్ చేసిన నా అమ్మాయి నెంబర్.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
ఫోన్ ఇటు నేను డిలీట్ చేస్తా.
నీ నెంబర్.
కాదు, అమ్మాయి నెంబర్ నేను డిలీట్ చేసాను అమ్మ కోసం. ఫోన్ ఇవ్వండి, నేను డిలీట్ చేస్తా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇచ్చారా?
అమ్మ కన్నా ఎక్కువ నెంబర్లు.
అవును.
తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాడు ఎక్కడ నుంచి, మెయిల్ నుంచి, ఎందులో నుంచి.
అట్లా.
వేరయ్యా నువ్వు.
మీ వాళ్ళు మీ ఫోన్ ఇవ్వండి ఒకసారి చూద్దాం.
నా ఫోన్లో ఏముంటుంది?
చూద్దాం ఏమేమి ఉన్నాయి ఎవరాలు చూద్దాం. ఇన్స్టాగ్రామ్లో ఎంతమందితో మాట్లాడుతున్నారు. అమ్మాయిలు కౌంట్ చెప్తా ఇప్పుడు, అమ్మాయిలు కౌంట్ చెప్తా.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఈయనేంటి ఆఫ్ చేసి ఇచ్చాడు పాస్వర్డ్?
అంటే అది ఎలా ఉంటుంది నాకు అర్థం కావట్లేదు.
అబ్బా నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
అంటే మాకు తెలియదు.
ఒకసారి తెలీదా?
ఏం ఛానల్ ఉంటుందండి?
ఓపెన్ అయింది.
ఏయ్.
ఏమైందిరా?
చూసారా, అమ్మ అంటే ఇష్టం అన్నారు. ఓ అమ్మ కోసం 10 అమ్మాయి నెంబర్ డిలీట్ చేయలేకపోతే.
మంది లేవు, ఒక్కలే ఉన్నాయి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అవునా, ఒకరు డిలీట్ చేయండి. అమ్మ కన్నా ఎక్కువ నెంబరు.
సరే చేస్తున్నా చూడు.
విజ్ఞాన ప్రదర్శనలో
తర్వాత బాధపడతారు ఇక, తర్వాత తిట్టుకుంటాను నన్ను బాగా.
డిలీట్ చేస్తున్నావా?
అన్ని నెంబర్ లేవు, ఇమోజీలు అన్ని. ఒక చదువుతాను. 2 పింక్ హార్ట్లు ఒక నెంబర్కి, ఇంకో నెంబర్కి 2 రెడ్ హార్ట్లు, ఒక నెంబర్కి ఒక పింక్ ఒక రెడ్. కోడా?
కోడ్ కాదు.
ఎప్పుడైనా ఒక అమ్మాయితో మాట్లాడుతూ వేరే అమ్మాయి పేరు చెప్పారా సడన్ గా?
చెప్పలా.
ముందే తెలుసుకున్నప్పుడు ఎందుకు చెప్తారులేండి. ఆ రెండు రెడ్
డార్లింగ్ అని ఉంది, అమ్మాయి అయిపోతుందా?
ఏమో ఈ మధ్య అబ్బాయిలు కూడా అమ్మాయిలానే తయారవుతున్నారు, ఏదో మాకేం తెలుసు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
అది ట్రూ కలర్ లో పెట్టుకున్న పేరు ఆటోమేటిక్ సేవ్.
ఏదో ఒకసారి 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 కోడ్ లాంగ్వేజ్ చూద్దాం ఒకసారి. ఈ రెండు హార్ట్లు ఎవరు? రెండు హార్ట్లు రెండు నెంబర్లు ఉన్నాయి కదా, రెండు కేసులా?
రెండు కేసులా అంటే ఏంటి?
2 సంబంధాలు,
అక్రమ సంబంధాలు అనుకో.
ఒక సంబంధం కష్టం అవుతుంటే ఇంకా రెండు సంబంధం ఆడ నుంచి వచ్చింది.
ఇందాక కేజీఎఫ్ మూవీలో అమ్మ ముఖ్యం, అమ్మే ముఖ్యం, అమ్మ తర్వాత నెంబర్ డిలీట్ చేయట్లేదు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
చేసా కదా, చూడలేదా నువ్వు?
చూడలే. అయ్యో, ఆ రెండు హార్ట్లు నెంబర్ డిలీట్ చేయాలి.
ఇప్పుడు
మళ్ళీ ఒక ఇమోజీ అది ఇది వద్దులేండి వద్దులేండి, మళ్ళీ మీ ప్రేమ మధ్యలో.
అబ్బా నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
నీ వేడ దాచే ఉంటా. సరే మీ ఫోన్ దీని.
మా ఫోన్ ఏం అమ్మ ముఖ్యం.
అమ్మే ముఖ్యం కదా. అమ్మ కన్నా ఏది ఎక్కువ మాటలు ఎవరైనా చెప్తారు ఇది
మా ఫోన్లో ఏం లేవు. మా ఫోన్లో ఏం లేవు.
నీ చెప్తున్నా, నీ నెంబర్ ఇలా మా
కాదు. మీ అమ్మ ఒకేసారి ఫోన్ తీసుకుంటే ఇస్తారా? ఫోన్ ఇస్తారా మీ మమ్మీకి?
మా అమ్మ ఫోన్ గురించి తెలియదు,
తెలియదు కాబట్టి ఇస్తాం.
ఏం చేస్తారు ఏం చేస్తారు, ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నా.
అందుకే ఎమోజీస్ పెట్టుకున్నారా?
ఆహా కాదు,
చూడటం తప్ప పొడిసేదేమి లేదని మాకు అర్థమైంది.
ఈయన ఎప్పుడైనా గుట్కా పాన్ పరాగ్ తిని మేమే చూసాడా పక్కన పోయి?
చాలా సార్లు చూసిండు.
Okay okay okay.
అవునా?
ఊసిండు.
ముఖం మీద ఊసాడా?
మొగం మీద ఇలా భుజం మీద పడింది.
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరు?
బైక్ మీద వెళ్తుంటే మాట్లాడుతుంటే పైన వర్షం అనుకున్నా, కాకపోతే స్మెల్ వచ్చేసరికి గుట్కా.
మీకు ఎందుకండి గుట్కా అంటే ఇష్టమా? గుట్కా లవరా?
ఏ గుట్కా లవరా?
రేపు మీరు పెళ్లి చేసుకుంటే అమ్మాయి
ఇద్దరు పిల్లలు బడికి పోతున్నారు.
ఇద్దరు పిల్లలు.
ఒకవేళ పెళ్ళి అవ్వకుండా ఉంటే మీ గర్ల్ ఫ్రెండ్ కూడా గుట్కా అలవాటు ఉంటే చేసుకునే వాళ్ళ?
లేదు.
ఇద్దరు కలిసి కిస్ చేసిన
తల కొట్టుకోవాలరా. అది బుర్ర భూత బుర్ర.
బాగుంటది.
ఎందుకు చేసుకోరు మీరు? గుట్కా అమ్మాయి గుట్కా ఇద్దరు కలిస్తే
అట్ట బాగోదుగా. అట్ట బాగోదు.
మీరు మాత్రం ఇట్లా అని ఇట్లా కాదు, ఫస్ట్ ఇట్లా అని ఇట్లా తీసి ఇక్కడ పెట్టుకుంటారు అదేగా.
అంటే అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
అది కాదు,
నాకు తెలుసు, నేను చిన్నపిల్లనే కదా.
అంటే నువ్వు తింటావు కదా అందుకని.
అయిందా బాగైందా?
తినను.
అది అర్థమైంది
నాకు తెలుసు చాలా మంది. Excuse me.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
సరే ఆన్సర్ ఆలోచించండి. వచ్చింది ఆన్సర్ ఆలోచించండి. నీ ఎవరో బయటపడింది ఫస్ట్. సరే ఇన్స్టాగ్రామ్ లో ఇద్దరు తాగుతున్న వీడియో వచ్చింది కదా, ఇద్దరు ఫ్రెండ్స్ మందు తాగారు.
వచ్చింది.
ఈయన ఎప్పుడైనా కేసరి తాగి మిమ్మల్ని అలా పిలిస్తే వెళ్తారా?
ఈ మంది అంటేనే భయం అవుతుంది.
అప్పటి నుంచి ఎవరితో తాగట్లా.
బంద వీడియో చూసి.
ఏం చెప్పేవరా?
ఎందుకన్నా ప్రాణం ముఖ్యమనా?
కాదు, అది అంతా ఫేక్ అన్న.
నా మొహమ్మద్ కాకిరెట్టయ్యా.
అదంతా ఫేక్. ఒకవేళ నిజంగా అది రియల్ అయితే మీ ఫ్రెండే మీ మీద అట్లా చేస్తే మీరే మీ ఫ్రెండ్ మీద గేస్తే
అబ్బో
మాకు
టేస్ట్ ఉందంటారా?
లేదు, అట్టు ఉండదు.
బాగానే ఉన్నాడు కదా అబ్బాయి.
ఏహే అట్టు ఉండదు.
ఇది అంత బాగాలేదు కదా.
నన్ను లాగద్దేమో. సరే వీడియో.
రెండు క్వశ్చన్లు అడగ.
దేశం కాని దేశం ఏంటంటే సందేశం. నోరు మూయొచ్చు కదా, దోమలు వెళ్తాయి. ఏది టాటూ చూపించండి ఒకసారి. బి.
బి కాదు, ఎస్.
ఎస్ అంటే సాగర్.
సాగర్.
ఎవరైనా వేరే వాళ్ళ పేరు వేయించుకున్నారు, మీ పేరు మీరే వేయించుకున్నారు ఎందుకు?
ఎవరు?
అంటే మీరు ఏడైనా తాగి పడిపోతే అది చూసో సాగర్ అని తెలియాలనా?
డబుల్ మీనింగ్ ఉన్నాయి.
డబుల్ మీనింగ్ ఉందా? ఏదో సార్ చూపించండి. సాగర్ డబుల్ మీనింగ్ ఏముంది అందులో?
సింగిల్ మీనింగ్ అంటే నాకు నేనే ఇష్టం, ఇంకెవరు ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు వచ్చి అడిగావు అనుకో, నేను అని చెప్తా, ఎందుకంటే నాకు నేనే ఇష్టం కాబట్టి.
అబ్బా నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
నేను వచ్చి మిమ్మల్ని అడగాల, మీరు నో మీరు రిజెక్ట్ చేస్తారా?
ఒకసారి చేస్తావా? అయింది.
గోడ మీదే ఉంటది, కిందకి దిగమన్నా దిగదు, అదెవరు?
బల్లి.
ఎవడి టిఫ్టీ గాడు?
బల్లి అప్పుడప్పుడు డప్పని పడిద్ది కిందకి.
పడ్డదిగా మళ్ళీ గోడకి ఎక్కుద్ది.
పెయింటా?
పెయింట్.
మీరు వేసారా ఏడనా?
వేసి.
వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది, నేర్పించండి. నాకన్నా
మీనింగ్ అది కాదు.
నువ్వు వల్ల ఇప్పుడు సందేశం దేశం కాని దేశం సందేశం నేను చెప్పిన దానికి కాదని చెప్పి. ఇంకేముంది?
బల్లి పడ్డా కానీ మళ్ళీ కదా.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
సరే, బల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు? మనకి ఎందుకు అవన్నీ? ఇన్స్టాగ్రామ్లో తెలుస్తాయి అమ్మాయిల నెంబర్లు. లిటిల్ ప్రిన్సెస్, స్మైలీ స్వీటీ, ఈ నెంబర్లు అయితే స్పెల్లింగ్లు కొట్టుకొని మరి ఎత్తుక్కుంటారు. బల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు అబ్బా?
అంటే
సరే, గుట్కాని ఏమంటారు? పాన్ పరాగ్ అంటారు. పలుకుల్లో కేసర్ అంటారు అట్లా. అవునా? గుట్కాని ఇంగ్లీష్లో
మీనింగ్ గుట్కా. తెలుగులో ఏంటిది? తంబాకు.
అన్నీ తెలిసి అడుగుతున్నారా సార్?
తంబాకు ఏమో నీకే తెలియదు, తినేవాడికి తెలియదు.
కరెక్ట్.
అంటే తినేవాళ్ళు చెప్పరు, తిన్నోళ్ళు తెలుసుకుని అది ఎలా
చెప్తారా? ఆలోచించండి.
ఆలోచిస్తున్నా, ఇంకా గుర్తు రావట్లే.
బల్లి
అంతే, రెండు. అంత మించి మూడు ఆప్షన్ అయితే లేదు.
అద్దం.
అర్థం తీయరా?
తీయనగా మాది మేకులు కొట్టుంటది.
మేకలు జారిపోద్ది కదా.
జారదు, మీకు గట్టి కొడతా. Thank you so much.